మ్యాగీ అయితే రెడీ అయింది, తింటాను మేము. మంచిగా కూకురాదురా. వావ్, ఎట్లుంది డాడీ? మంచిగా కూకో. ఎట్లుంది?
మంచిగా.
బాగా చేసిన కదా, సూపర్ ఉంది కదా? మస్తు ఉంది నిజంగా టేస్ట్ అయితే. ఎట్లుంది డాడీ? అసలు నేను మ్యాగీ తినపోయేది.
అంటే ఇప్పుడు ఇప్పుడు తెచ్చింది.
నాకైతే మా ఆయన అలవాటు చేసిండు.
రావా? తాగేసిందానే.
డాడీ అప్పుడు ఊకే కొనుక్కొచ్చేది కదరా మనకు. కానీ ఉట్టి మ్యాగీ తినం మేము, ఎగ్ మ్యాగీ తింటాం. ఎగ్ మ్యాగీ మంచిగా ఉంటుంది.